అమ్మా, ఆనకాయ కూర ఎట్లా వండుతున్నావు?
ఆనకాయలు ఒట్టి చేపలు వండుతున్నా.
అవునా? కొన్ని ఉన్నాయి ఒట్టి చేపలు.
చాలు యాభై రూపాయల చటాకు.
అవునా? అమ్మ అయితే ఒట్టి చేపలు వేసి వండుతుంది. మరి
పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు మంచిగా నూనెలో గోలినాక ఒట్టి చేపలు అయితే వేసుకోవాలి.
ఒట్టి చేపలు కూడా నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
నూనెలో ఫ్రై చేసుకోవాలి అన్నట్టు.
ఫస్ట్ అయితే ఒట్టి చేపల్ని మంచిగా ఏంపినాం. ఏంపిన తర్వాత పొట్టలు,
కడిగిన మంచిగా
ఒట్టి చేపలకి పొట్టలు, తోకలు, తలకాయలు తీసేయాలన్నమాట. తీసేసి నీట్గా కడుక్కొని ఇగో
ఎంత మంచిగా ఉడుకుతున్నాయి సో నూనెలో. నూనె ఎక్కువ పోసిన.
అప్పుడు అమ్మమ్మ ఎట్లా ఉండేదమ్మా?
మా అమ్మ అయితే నూనె పోయకపోయేది. మా అమ్మ అందెం పోసి ఉండేది. ఆందెం పోసి ఉంటే ఎంత మంచిగా ఉండేది, నోట్లు వేసుకుంటే కరిగిపోయేది ముక్క.
అవునా?
నేనైతే నా నేను మేకల కాడికి పోతే మా అమ్మ నాకు అన్నం పెట్టుకొచ్చేది. మా తమ్మునికి మా చెల్లెకి పాలు పోయి మా అమ్మ అన్నం పెట్టుకొని వచ్చేది నాకు. ఒక బావి కాడ కూర్చొని తినుకుంటా ఆనకాయ పచ్చలు ఒక మొత్తలు వేసేది. మొత్త అంటే మోటార్ పోసేది. ఆ మొత్త తెలుపు సాంబ్ర అయ్యేది, మంచిగా అనిపించేది నాకు. అట్లా ఆడుకుంటా అన్నం మా అమ్మ ఇంత అన్నం తెచ్చేది నాకు, అంతా తినేది. మస్తు కమ్మగా ఉండేది మా అమ్మ వండితేనైతే.
ఇగో ఈ ఆనకాయను చూడంగానే మా అమ్మ అయితే అమ్మమ్మని గుర్తు తెచ్చుకుంటుంది. మరి మీరు ఆందెం పోసిన కూర తిన్నారా లేదా కామెంట్ చేయండి. మేమైతే తినలే.